చిరంజీవి కన్నా బెస్ట్ డాన్సరు విజయ్ అని చెప్పి ఒక రాంగ్ కామెంట్ చేసి, ఏ బ్యాడ్ స్టేట్మెంట్ అని చెప్పాలి దీన్ని, చేసి కీర్తి సురేష్ అడ్డంగా, మహానటి ఫేమ్ కీర్తి సురేష్ అడ్డంగా బుక్ అయినట్టే. మనకు ఆమె సావిత్రి యొక్క బయోపిక్లో నటించి మనందరి ఇంటింటి నేస్తమైంది. చాలా ముసలోళ్ళు కూడా ఆమె నటన చూసి, ఆ కాలపు సావిత్రి అభిమానులు, ఆమె నటనా సామర్థ్యాన్ని మెచ్చుకునే వాళ్ళందరూ చూసి ఈమె చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆమె నా పాత్ర చేయడంలో. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే చిరంజీవి అభిమానులకి వ్యతిరేకమైపోయింది. కారణం ఏంటంటే ఒక సంబంధం లేని ఒక ఇష్యూలో ఏలుపెట్టి చిరంజీవి కన్నా బెస్ట్ డాన్సర్ విజయ్ అని చెప్పి పిచ్చిగా వాగేసింది. చిరంజీవితో ఈమె బోళాశంకర్ ఏదో సినిమా చేసింది అనుకుంటా. అయితే ఇప్పుడు ఇది అవసరమా అవసరం లేదా అంటే అవసరం లేదు. ఎందుకంటే చిరంజీవి అనేవాడు తన ఏజ్, తన ఎరాలో రజనీ, కమల్, మమ్ముట్టి, పోతే చిరంజీవి వీళ్ళు ఆ రోజు సౌత్ ఇండియన్ సూపర్ స్టార్లుగా ఉండి బాలీవుడ్లో కూడా వీళ్ళకి ఒక స్పెషల్ ఇమేజ్ ఉండేది. చిరంజీవి అనేవాడు మాస్ డ్యాన్స్లో టాప్ స్టార్, ఏకంగా ఇండియాలోనే ఎవరు ఇతనిలాగా గొప్పగా డ్యాన్సులు వేసి ఇంతవరకు రక్తి కట్టించిందే లేదు. రజనీకాంత్ కూడా ఈ విషయంలో ఒప్పుకుంటాడు, నాకు తెలియని విద్య ఏదన్నా ఉందంటే అది చిరంజీవితో సమానంగా అద్భుతమైన నటన చేయడము, అది నా వల్ల కాలేదు. కాబట్టి దయచేసి నన్ను చిరంజీవితో ఈ విషయంలో పోలిక పెట్టకండి, I'm not worthy about that అని చెప్పేసి కామెంట్లు చేసిన పరిస్థితులు ఉన్నాయి. రీసెంట్గా కూడా ఒక ఇట్లాంటి వార్త ఒకటి వచ్చింది, రజనీకాంత్ అన్నాడు ఈ మాట అని, చిరంజీవితో నేను ఆ యొక్క విషయంలో బీట్ చేయలేను చిరంజీవిని. ఈ పరిస్థితుల్లో చిరంజీవిని అనడం కరెక్టేనా అంటే ఈమెకి చిరంజీవి గోల్డెన్ ఏజ్ గురించి తెలియదు. ఆమె ఆ టైంకి చాలా చిన్నపిల్ల అయి ఉంటుంది. ఒకవేళ చూసినా ఏదో ఓవర్లో లుక్లో చూసి ఉండొచ్చేమో, కానీ ఆమెకు నిజంగానే చిరంజీవిని చూసి ఆయన నృత్యాలని చూసి అలరించేంత గొప్ప ఇది ఉండుండు. అయితే ఇప్పుడు చిరంజీవి ఇప్పుడు ఇలాంటి మాట ఎందుకు పడ్డాడు? నిజంగానే విజయ్ అంత గొప్ప నటుడా, అదే యాక్టరా, లేకపోతే ఇలా డాన్సరా అని అంటే నిజానికైతే విజయ్ అంత గొప్ప యాక్టరా అంత డ్యాన్సరా అని చూస్తే నిజానికైతే చిరంజీవి అంత డ్యాన్సర్ అయితే ఇప్పటికే కాదు ఎప్పటికి కాలేడు. ఆయన వయసులో ఉన్నప్పుడైనా కానీ, ఎవరు విజయ్ ఇప్పుడైనా కానీ ఆయన చేసే డ్యాన్సర్లు అంత గొప్పగా ఉండవు. గట్టిగా మాట్లాడితే రాజు సుందరం అంటే ప్రభుదేవ్ వాళ్ళ అన్న పెట్టే సింపుల్ స్టెప్స్ని ఏదో వేసి అటు ఇటు కాళ్ళు చేతులు తిప్పేసి మేనేజ్ చేయగలమని. కానీ చిరంజీవి అయితే ప్రభుదేవ, లారెన్స్ ఈ రేంజ్లో చాలా క్లిష్టతరమైన డ్యాన్స్ కంపోజర్ల దగ్గర డ్యాన్సు వాళ్ళకే చుక్కలు చూపించి వాళ్ళకే ఎలాంటి ఛాలెంజ్ ఇస్తే ఇతను మనల్ని గొప్ప డ్యాన్స్ కోచ్లు అంటాడు అని, <coughs> కంపోజర్లు అంటాడు అని తన కింద మీద పడి తలకాయ బద్దలు కొట్టుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ కండిషన్లో చిరంజీవి అనేవాడు ఈ గొప్ప డ్యాన్సర్ అవునా కాదా అంటే 100కి 100% చిరంజీవి గొప్ప డ్యాన్సర్. భారతదేశంలోనే అతనితో పోటీ పడగలిగిన డ్యాన్సర్లే లేరు. అయితే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది ఏంటంటే, చిరంజీవి అనేవాడు ఈ సిచ్యువేషన్ని ఫేస్ చేయడానికి గల కారణం ఒకటే. అది ఏంటంటే ఆయన గ్రేస్ కొద్దిగా తగ్గింది. ఆయన సినిమాలు కూడా వరుస పెట్టిన ఫ్లాప్ అవ్వడం, ఒక ఆచార్య బ్లాక్ బస్టరు ఫ్లాపు, ఏదో ఆ వాల్తేరు వీరయ్యతో కొద్దిగా మళ్ళీ బోళాశంకర్లో అడ్డం తిరిగాడు. ఈ క్రమంలో చిరంజీవి అనేవాడు గ్రేస్ తగ్గి ఇప్పుడు కొత్త తరం అనేది పాన్ ఇండియా సినిమాలు చేస్తూ తన కొడుకు కూడా global star, junior NTR global star, Allu Arjun global star, వీళ్ళంతా పాన్ ఇండియా పాన్ వరల్డ్కి వెళ్ళిపోయారు. ఈ క్రమంలో ఆయన అసలు ఆయన కంటి ముందు వాడు అసలు ఒకడు ఉంటాడు అనే ఊహలకు కూడా అందని నిఖిల్ సినిమాలు కూడా పాన్ ఇండియాలోకి వెళ్తుంటే తనే బాధపడ్డాడు. ఇదేంది చిన్న చిన్న పిల్లల సినిమాలు కూడా పాన్ ఇండియాకి వెళ్ళిపోతున్నాయి, నావేమో ఇక్కడ వారంలో తీసేస్తాను, నాకు ఈ మధ్య తీసింది చిరంజీవి సినిమా కూడా వారంలో తీసేస్తారని అని కలత చెంది బాధపడ్డాడు. ఆ తర్వాత తన ఫ్లాప్ ఈ ముద్రను తీసిపోయి డైరెక్టర్ల మీద వేయడానికి ప్రయత్నం చేసి అక్కడ అబాస్ పాలైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే కొత్త తరం దర్శకులు అనేవాళ్ళు బౌండెడ్ స్క్రిప్ట్తో రావట్లేదు, వాళ్ళు మధ్య మధ్యలో మార్చేస్తున్నారు అని చెప్పంటే కొత్త ట్రెండ్ అది. ఇప్పటికి ఇది ఇంప్రూవ్మెంట్ దొరికిందంటే ఇంప్రూవైజేషన్ వెంటనే చేస్తున్నారు సీన్లో. దాన్ని ఆయన చెప్తుంటే ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు, వెంటనే మార్పు చెందలేకపోతున్నాడు. అంటే చిరంజీవిలో క్లాట్ ఉంది, ఒకటి మైండ్లో ఫిక్స్ అయ్యి దాన్ని ఎక్కువ అత్యంత శ్రద్ధాశక్తులతో చేయడం అనేది లోపల ఆయనకి అతుక్కుపోయి ఉన్న ఒకనొక బ్యాడ్ ఇది అది ఎలిమెంట్. అదేందా బాబు అంత పెద్ద గ్లోబల్ పెద్ద మెగాస్టార్ని పట్టుకుని ఆ మాట అంటామంటే ఇప్పుడున్న మారిపోయిన కాలమాన పరిస్థితులు అలాంటివి. ఈ క్రమంలో ఆయన కొద్దిగా దెబ్బతిని ఆయన గ్రేస్ తగ్గి ఆయన ఈ రోజున ఆయన యొక్క దీనిలో పూర్తిగా ఇదైపోతూ వస్తున్నాడు, బ్యాక్ స్టెప్ అయిపోతున్నాడు. ఆయన ఇంక ఎన్ని సినిమాలు చేసినా కానీ ఆయన ఇమేజీ అనేది ఇంకా పెరిగేది ఉండదు, తగ్గేదే కానీ పెరిగేది ఉండదు. అది అయిపోయింది. అది దానికి కొందరికే ఒక ఏఎన్ఆర్, ఒక అమితాబ్ బచ్చన్, బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ వీళ్ళకే సాధ్యం. ఎందుకంటే వాళ్ళు చచ్చే వరకు సినిమాలు చేసిన రోజులు ఉన్నాయి. చిరంజీవి అనేవాడు తన ఇమేజ్ ఇంకా అక్కడే ఊహించుకొని, ఆకాశంలో ఊహించుకొని ఆ హిమశిఖరం మీద తేలియాడుతూ ఉంటే అవదు. చాలా మంచి కథలను ఎంపిక చేసుకోవాలి, ఆయన ఎంపిక చేసుకోడు. ఆయనకి కథ చెప్పేవాడు ఒక బ్రాండ్ కలిగి ఉండాలి. రాజు హిర్వాణి కావచ్చు, ఏఆర్ మురుగదాస్ కావచ్చు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు సౌత్లో నార్త్లో. ఆ తర్వాత ఆయన ఏదో ఆ వెంటనే ఆయన ఫస్ట్ చేసే పని ఏంటంటే, ఒకడు ఏదైనా హిట్ కొడితే, మొన్న ఈ మధ్య నాగాశ్విన్ దగ్గరికి వెళ్ళి నేను పాతాళ భైరవి లాంటి జానపదం చేద్దాం అనుకున్నాడు. హిట్ కొట్టిన వాడిని పట్టుకుంటాడు. అట కాదు, అసలు ఏ ఊరు పేరు లేని గుర్తింపు లేని వాడిని కూడా పట్టుకోవాలి. వాడి దగ్గర కథని స్మెల్ చేయగలగాలి. అది తెలియదు. అసలు ఫస్ట్ కథను తీసుకున్నా అంటే ఆ నుంచి అమ్మహ కంకహ వరకు మార్చేస్తాడనే ఒక పేరు. వీటన్నిటి బ్యాడ్ హ్యాబిట్స్లోంచి చిరంజీవి బయటకు వచ్చి దర్శకుడిని నిజంగా గౌరవించి మంచి సినిమా, ఆ బడ్డనంతా నెత్తినేసుకోకుండా మంచి సినిమాలు తీయడం మీద ఫోకస్ పెడితే ఖచ్చితంగా ఆయన మంచి గ్రేస్ వస్తుంది. ఆయన మంచి డ్యాన్సరుగా ఇలాంటి చిన్న చిన్న పిల్లలు అనకుండా తప్పే బాధ తప్పుద్ది.